భువనగిరి జిల్లా సంస్థాన్ నారాయణపురం మండల కేంద్రంలో సిపిఐ పార్టీ బలపరిచిన కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి ఉప్పల విజయలక్ష్మి నిలబెట్టడం జరిగింది. ఈ సందర్భంగా మండల కేంద్రంలోని శ్రీ రాఘవేంద్ర ఫంక్షన్ హాల్లో పత్రికా సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఉప్పల విజయలక్ష్మి లింగస్వామి మాట్లాడుతూ, పనిచేసే వారికే పట్టం కట్టండి, అంతేకాని ఎన్నికల సమయంలో వచ్చి హడావిడి చేసే పార్టీలకు కానీ రాజకీయ నాయకులకు కానీ అధికారం ఇస్తే ఎలాంటి అభివృద్ధి జరగదని, నేను పదవిలో లేకపోయినా గ్రామ ప్రజల బాధల అవసరాలను దృష్టిలో ఉంచుకుని నా వ్యక్తిగతంగా సొంత ఖర్చులతో నారాయణపురం మండలానికి అంబులెన్స్ను ఏర్పాటు చేయడం జరిగిందని, ఇప్పుడు ఈ సంస్థానక స్థానిక ఎన్నికల్లో సర్పంచ్గా మమ్మల్ని గెలిపిస్తే ఇంకా మన తెలంగాణ రాష్ట్రంలోని నెంబర్ వన్ సంస్థానంలో స్థానంలో నారాయణపురం మండలాన్ని అభివృద్ధిలో నిలబెడతామని హామీ ఇస్తున్నానని అన్నారు.
నారాయణపురం గ్రామ ప్రజలందరికీ నా నమస్కారాలు. ఈరోజు ఈ సమావేశానికి విచ్చేసినటువంటి మా ముఖ్య నాయకులందరికీ పేరు పేరున నా నమస్కారాలు. అట్లాగే పత్రికా మిత్రులు కూడా నా నమస్కారాలు. గత సిపిఐ బలపరిచినటువంటి కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి శ్రీమతి ఉప్పల విజయలక్ష్మి లింగస్వామి గారికి మీరు సంపూర్ణ మద్దతు తెలపాలని నేను నారాయణపురం ప్రజలను వేడుకుంటున్నాను. గత రెండు వేల పంతొమ్మిది సర్పంచ్ ఎలక్షన్లో మీ అందరికీ తెలిసిన విషయమే, నేను అప్పుడు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసినప్పుడు అప్పుడున్న అధికార పార్టీ టీఆర్ఎస్ పార్టీ నన్ను గెలిచిన నన్ను అధికారం అండ చూసుకొని నన్ను ఓడించడం జరిగింది. ఆ ఎలక్షన్లో ప్రజా తీర్పులు అగౌరవపరిచినటువంటి టీఆర్ఎస్ పార్టీ బలవంతంగా ఈ ఊరికి ఒక సర్పంచ్ని పెట్టి గ్రామాన్ని అభివృద్ధి కుంటుపడతట్టు చేశారు. గ్రామ అభివృద్ధిలో ఏమాత్రం గ్రామ అభివృద్ధిలో చొరవ చూపని ఆయన, దాని తర్వాత నేను ప్రతి నారాయణపురంలో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆరున్నర సంవత్సరాలుగా మంచికి చెడుకు నేను నారాయణ ప్రజలు ప్రజలతో మమేకమై ఉన్నాను. ప్రజ మనకు అధికారం ఉంది, రాజగోపాల్ రెడ్డి గారు ఉన్నారు. సర్పంచ్గా మీరందరూ మమ్మల్ని ఆశీర్వదిస్తే నారాయణపురాన్ని ఒక మోడల్ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దుతానని మీ అందరిని నేను వేడుకుంటున్నాను.